Premayuddham episode 11. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లిఫ్ట్ దగ్గర అమృత నవ్వుతూ వరుణ్తో మాట్లాడుతుంటే విజయ్ ఒక క్షణం షాక్ అవ్వగా నెక్స్ట్ మినిట్లో విజయ్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. ఇంతలో లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వడంతో వరుణ్ అమృతని తీసుకుని లిఫ్టులోకి వెళ్ళిపోతాడు. విజయ్ తన ఎదురుగా ఉన్న వ్యక్తితో నేను వస్తాను కానీ నువ్వు బిల్లు క్లియర్ చేసి వెళ్ళు అని చెప్పి విజయ్ స్పీడ్గా లిఫ్ట్ దగ్గరకు వస్తాడు. ఏం జరుగుతుంది ఇక్కడ? అమృత ఆ వరుణ్తో అంత క్లోజ్గా ఎలా మాట్లాడగలుగుతుంది? వీళ్ళిద్దరికీ ఇంత బాండింగ్ ఎలా ఏర్పడింది అని విజయ్ కోపంగా అనుకుంటూ వరుణ్ వాళ్ళు ఏ ఫ్లోర్లో దిగారో లిఫ్ట్ డిస్ప్లేపై కనిపించడం చూసి ఇంకా విజయ్ కూడా లిఫ్ట్ ఎక్కుతాడు. వరుణ్ అమృత ఇద్దరు కూడా టెర్రస్ పైకి చేరుకుంటారు. అయితే వరుణ్ ముందే అంతా బుక్ చేయడం వల్ల టెర్రస్ పైన ఎవరు ఉండరు. జస్ట్ ఓన్లీ అక్కడక్కడ 4 టేబుల్స్ మాత్రమే ఉంటాయి. అందులో ఆల్రెడీ ఒక టేబుల్ని వరుణ్ ముందుగానే బుక్ చేస్తాడు. అమృత టెర్రస్ పైకి వెళ్ళిన తర్వాత చుట్టూ చూస్తుంటే తనకక్కడ క్లైమేటు, అందులోనూ అది టెర్రస్ కాబట్టి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదేంటి వరుణ్ సార్ ఇక్కడ ఎవరూ లేరు అని అమృత అర్థం కాక అడుగుతుంటే, ఎవరు ఉండరు కూడా, నువ్వు నేను మాత్రమే, ఆల్రెడీ ముందుగానే ఈ టెర్రస్ మొత్తం బుక్ చేశాను అని వరుణ్ చెప్పి అమృత చేతిని పట్టుకుని టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అటు ఇటు సోఫా ఉండి మధ్యలో టేబుల్ ఉంటుంది. కూర్చో అమృత అని వరుణ్ అమృతని సోఫాలో కూర్చోబెట్టి తను అమృతకి ఆపోజిట్ కూర్చుందామని వెళ్తుంటే అమృత వెంటనే వరుణ్ చేతిని పట్టుకుంటుంది. వరుణ్ వెనక్కి తిరగగానే తన పక్కనే కూర్చోమని అమృత సైగ చేయగానే ఇంకా వరుణ్ అమృత పక్కన కూర్చుంటాడు. కానీ ఇదంతా చూస్తున్న విజయ్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవ్వడం, ఫేస్లో కోపం రావడం క్షణకాలంలో జరిగిపోతాయి. విజయ్ టెర్రస్కి ఒక సైడ్న నుంచుని వీళ్ళిద్దరినీ చూస్తూ ఉంటాడు. అమృత చుట్టూ చూస్తుంది. టెర్రస్ పైన అయినా కూడా చుట్టూ చాలా అందమైన రకాల పూల మొక్కలతో డెకరేట్ చేసి ఉండటం చూసి చాలా బాగుంది వరుణ్ సార్, ఈ ప్లేసు చాలా పీస్ఫుల్గా కూడా ఉంది. పైన ఆకాశం, టెర్రస్ పైన మీరు నేను మాత్రమే, పైగా చల్లటి గాలి. ఈ ప్లేస్ నాకు చాలా బాగా నచ్చింది అని అమృత నవ్వుతూ అంటుంటే వరుణ్ కూడా చిన్నగా నవ్వుతాడు.
ఇంకా వరుణ్ తన ఎదురుగా టేబుల్ పైన ఉన్న బెల్పై క్లిక్ చేయగానే ఒక వెయిటర్ వరుణ్ దగ్గరకు వస్తాడు. అమృత, నువ్వు ఏం తినాలని అనుకుంటున్నావో ఆర్డర్ చెయ్యి అని వరుణ్ అడుగుతుంటే, మీరు ఏం ఆర్డర్ చేసినా నేను తింటాను వరుణ్ సార్, ప్లీజ్ మీరే చేయండి అని అమృత నవ్వుతూ అంటుంది. సరే అని చెప్పి ఇంకా వరుణ్ కొన్ని రకాల డిషెస్ ఆర్డర్ చేస్తాడు. వెయిటర్ లిస్టు తీసుకుని అక్కడి నుండి కిందికి వెళ్ళిపోతాడు. వరుణ్ణి అమృతని పక్క పక్కన చూస్తున్న విజయ్కి మాత్రం నిమిష నిమిషానికి కోపం పెరిగిపోతూ ఉంటుంది. అమృత ఒకసారి వరుణ్ వైపు చూస్తుంది. వరుణ్ ఫోన్ చూసుకుంటూ ఉండటం చూసి కోపంగా వెంటనే వరుణ్ చేతిలో ఉన్న ఫోన్ తీసి టేబుల్ పైన పెట్టి, ఇప్పుడు కూడా ఫోన్ ఏంటి వరుణ్ సార్ అని అమృత చిన్నగా అంటుంటే వరుణ్ చిన్నగా నవ్వుతూ చెప్పమృత అని అంటాడు. అమృత వరుణ్ దగ్గర అంత చనువుగా ఉండటం విజయ్ అస్సలు భరించలేకపోతాడు. అమృత నెమ్మదిగా వరుణ్కి దగ్గరగా జరిగి వరుణ్ చేతి చుట్టూ తన చేతిని వేసి వరుణ్ షోల్డర్పై తలని పెట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. వరుణ్ ఆశ్చర్యంగా అమృత వైపు చూస్తాడు. అమృత మాత్రం అలాగే కళ్ళు మూసుకుని నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటుంది. అమృత ఏం మాట్లాడుతుందో తెలుసుకుందామని విజయ్ కొంచెం కూడా సౌండ్ లేకుండా అడుగులో అడుగు వేసుకుంటూ వీళ్ళిద్దరి వెనకొచ్చి వరుణ్కి కనిపించకుండా నుంచుంటాడు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది వరుణ్ సార్, మీతో ఇలా టైం స్పెండ్ చేస్తానని అస్సలు అనుకోలేదు. ఇలాగే ఈ క్షణం ఈ కాలం ఆగిపోతే బాగుండును అనిపిస్తుంది. మీరు పక్కనున్నంతసేపు నా మనసు ఎంత హ్యాపీగా ఉంటుందో మీకు తెలియదు వరుణ్ సార్. మార్నింగు మిమ్మల్ని చూసిన క్షణం దగ్గర నుండి మళ్ళీ మీరు నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసే క్షణం వరకు కూడా నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటాను. కానీ మీరు నన్ను వదిలి వెళ్ళిపోతుంటే ఆ క్షణం ఎందుకో తెలీదు నా ఫేసు మళ్ళీ డల్ అయిపోతుంది. మళ్ళీ మార్నింగ్ ఎప్పుడవుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటాను. మీతో ఇలాగే జీవితాంతం ఉండిపోవాలని అనిపిస్తుంది. నా కోరిక నెరవేరుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఈ క్షణం నాకు చాలా చాలా నచ్చింది. నేను అత్యాశ పడుతున్నానో లేక నా తాతకు మించి కోరుకుంటున్నానో కూడా నాకు అర్థం కావడం లేదు. కానీ ఏం చేయను, ప్రతి క్షణం నా మనసు మీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజు మీరు నన్ను బయటకు తీసుకువెళ్ళమని అడిగినప్పుడు మీరు నో అని చెప్పగానే నేను ఎంతలా బాధపడ్డానో మీకు తెలియదు వరుణ్ సార్. కానీ మీరు నన్ను తీసుకుని వెళ్తానని చెప్పగానే నా మనసు పడిన ఆనందం మీకు కొంచెం కూడా తెలీదు. ఇలాగే మీతో లైఫ్ లాంగ్ ఉండిపోవాలని ఉంది అని అమృత చెప్తుంటే వరుణ్ అమృత మాటలు వింటూ ఉంటాడు.
వరుణ్కి క్లియర్గా అర్థమైంది అమృత తనని లవ్ చేస్తుంది అని. ఎంతలా అంటే తను లేకపోతే అమృత ఏమైపోతుందో అన్న భయం వరుణ్లో కలుగుతుంది. తను అమృతకి ఏ ఆశలైతే కల్పించకూడదని అనుకున్నాడో, తన గురించి అమృత ఎక్కువ హోప్స్ పెంచుకోకూడదని ఇంతకాలం తనకి దూరంగా ఉన్నాడో, కానీ ఇప్పుడు అమృత వరుణ్కి చాలా కనెక్ట్ అయిపోయింది అని వరుణ్కి అర్థమవుతుంటే వరుణ్ ఆలోచనలో పడతాడు. ఇప్పుడు తను చాలా పెద్ద రిస్క్ ఫేస్ చేస్తున్నాడు. ఈ రిస్క్లో తనకి ఏమన్నా జరిగితే అమృత పరిస్థితి ఏంటి అని అనుకోగానే వరుణ్లో ఫస్ట్ టైం భయం అనేది మొదలవుతుంది. వరుణ్ నుండి ఎటువంటి మాటలు రాకపోయేసరికి అమృత ఒక క్షణం మౌనంగా ఉంటుంది. కానీ అమృత మాటలు వింటున్న విజయ్ కళ్ళు ఎరుపు రంగు సంతరించుకోగా విజయ్ ఆ క్షణంలో ఎంత కోపంగా ఉన్నాడంటే తన వీన్స్ అన్నీ కూడా పైకి పొంగి కనిపిస్తూ ఉంటాయి. తన రెండు చేతి పిడికిళ్ళు కూడా గట్టిగా బిగుసుకుని ఉంటాయి. ఇక్కడ విజయ్కి అర్థం కాని విషయం ఏంటంటే అమృత అన్ని మాట్లాడుతున్నా వరుణ్ ఎందుకు సైలెంట్గా ఉన్నాడు? అంటే అమృతనే వరుణ్ణి లవ్ చేస్తుందా? మరి వరుణ్ అమృతని లవ్ చేయడం లేదా? చెయ్యకపోతే తనకి ఇష్టం లేదని చెప్తాడు. పోనీ ఇష్టమైతే అమృత అన్ని మాటలు మాట్లాడుతున్నా తను తప్పకుండా రెస్పాండ్ అవుతాడు. కానీ వరుణ్ ఎందుకు సైలెంట్గా ఉన్నాడు? విజయ్కి అర్థం కాదు. మళ్ళీ అమృత మాట్లాడడం మొదలు పెడుతుంది. వరుణ్ సార్ ప్లీజ్, మీరు మాత్రం నాకు ఎప్పటికీ దూరం కావద్దు. నేను అనుకున్నది జరగపోయినా పర్వాలేదు, కానీ మీరు నా కళ్ళ ముందుంటే చాలు వరుణ్ సార్. మిమ్మల్ని చూస్తూ లైఫ్ లాంగ్ నేను ఇలాగే గడిపేస్తాను అని అమృత చెప్పగానే వరుణ్ గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. వరుణ్ మనసంతా ఒక్కసారిగా చేదుగా మారిపోతుంది. అసలు అమృత తనపై అంతలా ఎలా హోప్స్ పెంచుకుంది వరుణ్కి అర్థం కావడం లేదు. తను ఇంతకాలం దూరంగా ఉండటానికి కారణం కూడా అమృత తనపై ఎక్కువ హోప్స్ పెంచుకోకూడదని. కానీ ఇప్పుడు అమృతని చూస్తుంటే తనకేమన్నా జరిగితే అమృత ఏమైపోతుందన్న ఆలోచన వరుణ్ మైండ్ మొత్తం తిరుగుతూ ఉంటుంది. ఇంతలో వెయిటర్ ఫుడ్ తీసుకుని రాగానే అమృత ఫుడ్ వచ్చింది అని వరుణ్ చిన్నగా అంటాడు. అమృత నెమ్మదిగా వరుణ్ వైపు చూస్తుంది. తనకి తెలుసు తను ఎన్ని మాట్లాడినా వరుణ్ అంత త్వరగా రెస్పాండ్ అవ్వడు అని. కొన్ని నెలల నుండి వరుణ్ణి చూస్తుంది కదా, అందుకే అమృత నార్మల్గానే వరుణ్ వైపు చూస్తుంది. నువ్వు వెళ్ళు అని వరుణ్ వెయిటర్ వైపు చూసి చెప్పగానే వెయిటర్ డిషెస్ అన్ని టేబుల్ పైన పెట్టి వెళ్ళిపోతాడు. వరుణ్ అమృతకి తనకి ప్లేట్స్ పెట్టి ఫుడ్ సర్వ్ చేస్తుంటే, వరుణ్ సార్ నేను మీకు తినిపించనా అని అమృత అనగానే వరుణ్ వెంటనే షాక్గా అమృత వైపు చూస్తాడు. అబ్బా వరుణ్ సార్, మీరు ప్రతిసారి ఇలా షాక్ అవ్వకండి ప్లీజ్, నేను మీకు తినిపిస్తాను కాదనకండి అని అమృత అనగానే వరుణ్ చిన్నగా ఓకే అని అంటాడు.
Thank you Varun sir, నేను ఇప్పుడే హ్యాండ్ వాష్ చేసుకుని వస్తానని చెప్పి అమృత అక్కడి నుండి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తుంది. అమృత వరుణ్కి తినిపిస్తానని చెప్పగానే విజయ్కైతే తన గుండె మండిపోతూ ఉంటుంది. వరుణ్ వెళ్తున్న అమృత వైపు చూస్తూ ఒక క్షణం కళ్ళు మూసుకుంటాడు. తన కళ్ళల్లో ఒక్కసారిగా తన గతం మెదులుతుంది. అమ్మ నాకు ఫాస్ట్గా పెట్టు, నాన్న చెల్లి గెలవడానికి వీల్లేదు, నువ్వు నేను మాత్రమే ఈ గేమ్లో గెలవాలి, మనం ఫుడ్ మాత్రమే ఫస్ట్ కంప్లీట్ అవ్వాలి అని వరుణ్ వాళ్ళ అమ్మతో నవ్వుతూ మాట్లాడుతుంటే, తప్పకుండా నాన్న, మీ నాన్నని మీ చెల్లిని మనం ఓడిద్దాం, మనమే గెలుస్తాం అని చెప్పి వరుణ్ వాళ్ళ అమ్మ వరుణ్కి తినిపిస్తుంది. నాన్న త్వరగా పెట్టండి, అన్నయ్య అమ్మ వాళ్ళు విన్ అయ్యేటట్టున్నారు, త్వరగా పెట్టండి అని వరుణ్ చెల్లెలు అంటుంటే వరుణ్ ఫాదరు నవ్వుతూ ఉంటారు. నలుగురి నవ్వుల మధ్య ఆ ఇల్లు కలకలాడుతూ ఉంటుంది. ఇంతలో వరుణ్కి మళ్ళీ ఏదో గుర్తుకొస్తుంటే, అమ్మ కళ్ళు తెరువు, నాన్న ప్లీజ్ కళ్ళు తెరవండి, ప్లీజ్ నాన్న కళ్ళు తెరు చిన్ని అని వరుణ్ ఏడుస్తూ గట్టిగా అరుస్తూ ఉండటం గుర్తుకు రాగానే తన చేతి పిడికిలి బిగుసుకోగా తన కంట్లో ఒక్కసారిగా కన్నీళ్లు చేరుతాయి. ఇంతలో అమృత వచ్చి వరుణ్ సార్ అని పిలవగానే వరుణ్ నార్మల్ అయ్యి అమృత వైపు చూస్తాడు. అమృత ఎంతో ప్రేమతో వరుణ్ నోటి దగ్గర ఫుడ్ పెట్టగానే వరుణ్కి అమృతలో తన తల్లి కనిపిస్తుంది. ఆ క్షణం తన తల్లి కనిపించగానే వరుణ్ కంట్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. వరుణ్ సార్ అని అమృత మళ్ళీ పిలవగానే వరుణ్ అమృతకి తన కన్నీళ్లు కనిపించకుండా నార్మల్ అయ్యి తన నోరు తెరుస్తాడు. అమృత ఎంతో ఇష్టంతో వరుణ్కి తినిపిస్తూ ఉంటుంది. మీకు తెలుసా వరుణ్ సార్, మా అమ్మ చిన్నప్పుడే చనిపోయింది. కానీ తను లేదన్న లోటు ఎప్పుడూ కనిపించలేదు. ఎందుకో తెలుసా? నాన్న, పెద్దమ్మ, పెద్దనాన్న, అన్నయ్య నలుగురు కూడా చిన్నప్పటి నుండి నన్ను చాలా బాగా పెంచారు. అమ్మ లేదన్న లోటు ఎప్పుడు కూడా నాకు కనిపించలేదు. పెద్దమ్మ నన్ను అంత బాగా చూసుకునేది. ఇప్పుడు కూడా నాకు నాన్న, పెద్దమ్మ, పెద్దనాన్న అందరూ ఫుడ్ తినిపిస్తారు. నేనంటే వాళ్ళందరికీ అంత ఇష్టం అని అమృత చిన్నగా నవ్వుతూ చెప్తుంటే వరుణ్ అమృత వైపు చూస్తూ, అదృష్టవంతురాలు అమృత, నువ్వు ఎప్పుడు కూడా ఇలాగే హ్యాపీగా ఉండాలి అని వరుణ్ అంటుంటే, మీరు నా పక్కనుంటే నేను తప్పకుండా హ్యాపీగా ఉంటాను వరుణ్ సార్. కావాలంటే లైఫ్ లాంగ్ మీరు పర్మిషన్ ఇస్తే మీకు ఇలాగే తినిపిస్తూ ఉంటాను అని అమృత చెప్పగానే వరుణ్ ఒక క్షణం అమృత వైపు చూసి వెంటనే తన ఫేస్ని పక్కకు తిప్పేస్తాడు.
కానీ అమృత మాటలు వింటున్న విజయ్ గుండెల్లో మాత్రం అగ్నిపర్వతం బద్దలవుతుంది. నేను ప్రేమిస్తే నో అని చెప్పావు, నాపై ఫీలింగ్స్ ఏమీ లేవని చెప్పావు, మరిప్పుడు ఆ వరుణ్ణి ఇంతలా ఎలా ప్రేమించగలిగావు? నువ్వు నీ ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తున్నా కూడా ఒక్క మాట కూడా ఆ వరుణ్ మాట్లాడటం లేదు. అయినా కూడా నువ్వు మళ్ళీ నీ ప్రేమ గురించి చెప్తూనే ఉన్నావు. నా ప్రేమ నీకు కనిపించలేదా అమృత? ఆ వరుణ్ నీపై కొంచెం కూడా ప్రేమ చూపించకపోయినా ఎందుకు ఆ వరుణ్పై అంతలా ప్రేమ చూపిస్తున్నావని విజయ్ కోపంగా అనుకుంటూ ఉంటాడు. ఇంకా అమృత వరుణ్కి తినిపించిన తర్వాత వరుణ్ అమృత వైపు చూస్తూ చాలు అమృత అని నెమ్మదిగా అంటుంటే, అయితే ఇంకా నేను తింటాను వరుణ్ సార్ అని చెప్పి అమృత అదే ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని తింటుంటే అమృత తనపై చూపిస్తున్న ప్రేమకి వరుణ్కి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. కానీ వరుణ్ మాత్రం ఆ టైంలో ఖచ్చితంగా డెసిషన్ తీసుకుంటాడు. ఏం జరిగినా కూడా నీ ప్రేమని నేను ఎప్పటికీ కోల్పోను అమృత. నేను అనుకున్నది సాధించి ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేయకుండా బయటపడటానికి ప్రయత్నిస్తాను. ఇప్పటి వరకు నేను ఏమైపోయినా పర్వాలేదు, నేను అనుకున్న లక్ష్యం జరగాలి అనుకున్నాను. కానీ నువ్వు నాపైన ప్రాణాలు పెట్టుకున్నావు. నాకేదైనా జరిగితే నువ్వు భరించలేవు. నీకోసమైనా నేను ఇప్పటి నుండి ఇంకా జాగ్రత్తగా ఉంటాను అని వరుణ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా అమృత కూడా తన డిన్నర్ కంప్లీట్ చేస్తుంది. అమృత ఇప్పటికే లేట్ అయింది, ఇంకా వెళ్దామా అని వరుణ్ అంటుంటే అమృత ఫేస్ అంతా డల్ అయిపోతుంది. సరిపోయింది, ఇంకా నాతో టైం స్పెండ్ చేయడం అవ్వలేదా అని వరుణ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, వరుణ్ సార్ బీచ్కి వెళ్దామా అని అమృత అడుగుతుంది. ఇప్పుడా టైం 9 అవుతుంది అమృత అని వరుణ్ టైం వైపు చూసి అంటుంటే, ప్లీజ్ వరుణ్ సార్, మళ్ళీ మీరు ఎప్పుడు నన్ను బయటకు తీసుకుని వస్తారో తెలీదు. ఏదో ఆ దేవుడి దయ వల్ల మీ మూడ్ బాగుంది కాబట్టి ఇప్పుడు నన్ను బయటకు తీసుకొచ్చారు. ప్లీజ్ నైట్ బీచ్ వ్యూ చాలా బాగుంటుంది, ప్లీజ్ వెళ్దాం వరుణ్ సార్ అని అమృత వరుణ్ చేతిని పట్టుకుని అడుగుతుంటే, సరే సరే తప్పకుండా వెళ్దాం పద అని చెప్పి ఇంకా వరుణ్ అమృత చేతిని పట్టుకుని బిల్ మొత్తం క్లియర్ చేసి రెస్టారెంట్ నుండి బయటకు వస్తారు. ఇప్పుడు ఆ వరుణ్తో కలిసి బీచ్కి వెళ్తున్నావా? చెప్తా నీ పని. ఇప్పటి వరకు నువ్వు బాధపడకూడదని నీ విషయంలో నేను ఒక్క స్టెప్ కూడా తీసుకోలేదు అమృత. అలా అని నిన్ను బాధపెడతానని కాదు, కానీ నిన్ను దూరం చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఆ వరుణ్ గురించి ఇప్పటికే కొన్ని తెలుసుకోగలిగాను. ఇంకా నా పని స్పీడప్ చేస్తాను. ఆ వరుణ్ణి నీ నుండి దూరం చేస్తాను. నేను నా సొంతం చేసుకుంటాను అని విజయ్ కోపంగా అనుకుంటూ తను కూడా వరుణ్ వాళ్ళ కారుని ఫాలో అవుతూ ఉంటాడు.
ఇంకా అమృత వరుణ్ ఇద్దరు కూడా బీచ్కి చేరుకుంటారు. అప్పటికే టైం 9 దాటుతుంది. అవును, ఈరోజు ఇంత లేటుగా ఇంటికి వెళ్తే మీ అన్నయ్య ఏమీ అనడా అని వరుణ్ కారు దిగి అమృత చేతిని పట్టుకుని బీచ్ వైపుకి నడుస్తూ అడుగుతాడు. తప్పకుండా అడుగుతాడు. ఆల్రెడీ ఇందాకే కాల్ చేశాడు, కానీ నేను మెసేజ్ చేశాను ఈరోజు కొంచెం వర్క్ ఉందని చెప్పి. అన్నయ్యకి అబద్ధం చెప్పడం కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ మళ్ళీ మీతో టైం స్పెండ్ చేయడం ఎప్పుడొస్తుందో నాకు తెలియదు కదా వరుణ్ సార్, అందుకే అప్పుడప్పుడు తప్పదు కదా అని అమృత వరుణ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఇంకిద్దరు కూడా బీచ్కి దగ్గరికి వెళ్ళి నుంచుంటారు. నైట్ టైం కాబట్టి వాటర్లోకి ఎలా ఉండదు కాబట్టి వరుణ్ అమృత ఇద్దరు పక్క పక్కన నుంచునుంటారు. పైన చంద్రకాంతి వల్ల బీచ్ క్లియర్గా కాకపోయినా కొంచెం కొంచెం కనిపిస్తూ ఉంటుంది. వచ్చి వెళ్ళే అలలు కూడా ఇద్దరి పాదాలని తాకుతూ ఉంటాయి. అమృత నెమ్మదిగా వరుణ్ షోల్డర్ చుట్టూ తన చేతిని వేయగానే వరుణ్ చిన్నగా నవ్వుతూ అమృత భుజం చుట్టూ తన చేతిని వేస్తాడు. అమృత ఒక క్షణం ఆశ్చర్యంగా వరుణ్ వైపు చూస్తుంది. వరుణ్ అమృత చుట్టూ తన చేతిని వెయ్యగానే అమృత నెమ్మదిగా వరుణ్ హృదయంపై తలవాల్చి ఎదురుగా ఉన్న బీచ్ని చూస్తూ ఉంటుంది. ఇద్దరి మనసు చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నైట్ టైం కాబట్టి అక్కడక్కడ కొంతమంది కనిపిస్తూ ఉంటారు, కానీ వరుణ్ అమృత ఉన్న ప్లేస్లో ఎవరూ ఉండరు. చల్లటి గాలి ఇద్దరి శరీరాలని తాకుతుంటే ఇద్దరి మనసులో తెలియని అలజడి మొదలవుతుంది. నెమ్మదిగా అమృత వరుణ్ ఫేస్ వైపు చూస్తుంటే వరుణ్ కూడా అమృత వైపు చూస్తాడు. అమృత తన వైపే చూస్తూ ఉండటంతో వరుణ్ కూడా అమృత వైపు చూస్తూ నెమ్మదిగా తన ఫేస్ని అమృత ఫేస్ దగ్గరికి తీసుకుని వస్తుంటే అమృత గుండె వేగంగా కొట్టుకుంటుంది. వరుణ్ నెమ్మదిగా అమృత భుజం చుట్టూ ఉన్న తన చేతిని తీయగానే అమృత వరుణ్కి ఎదురుగా వచ్చి నుంచుంటుంది. వరుణ్ అమృత కళ్ళల్లోకి చూస్తూ అమృత రెండు చెంపలపైన తన చేతులను వేయగానే అమృత పెదవులు కూడా చిన్నగా వణుకుతూ ఉంటాయి. ఆ క్షణం వరుణ్ ఏమీ ఆలోచించలేకపోతాడు. అంత దగ్గరగా అమృతని చూస్తున్న వరుణ్కి తన మనసులో తెలియని అలజడి కలుగుతుంటే నెమ్మదిగా అమృత పెదవులకి దగ్గరికి తన పెదవులని తీసుకుని వెళ్ళి మొట్టమొదటిసారి అమృత పెదవులని అందుకోగానే అమృత రెండు చేతులు కూడా వరుణ్ చుట్టూ అల్లుకుంటాయి. ఇద్దరి మనసులో కూడా ఆ క్షణం చుట్టూ ఏం జరుగుతుందో కూడా ఆలోచించరు. వరుణ్ ఎంతో స్మూత్గా అమృత పెదవులపై ముద్దు పెట్టుకుంటుంటే అమృత పరవశంగా కళ్ళు మూసుకుని వరుణ్ పెట్టే ముద్దుని ఫీల్ అవుతూ ఉంటుంది. విజయ్ స్పీడ్గా వీళ్ళెక్కడున్నారో తెలుసుకుని వచ్చి చూసేసరికి వరుణ్ అమృతని ముద్దు పెట్టుకోవడం చూడగానే విజయ్ అడుగు అక్కడే ఆగిపోతుంది.
విజయ్ చేతి పిడికిలి బిగుసుకోగా ఇద్దరి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అలా వరుణ్ అమృత ఇద్దరు కూడా ప్రపంచంతో సంబంధం లేకుండా 10 నిమిషాలు వాళ్ళ ప్రపంచంలోనే వాళ్ళిద్దరూ ఉండిపోతారు. 10 నిమిషాల తర్వాత వరుణ్ నెమ్మదిగా అమృత పెదవులని వదలగానే అమృత వరుణ్ వైపు చూడలేక వెంటనే వరుణ్ణి హగ్ చేసుకునేసరికి వరుణ్ చిన్నగా నవ్వుతూ అమృత చుట్టూ తన రెండు చేతులను వేసి తను కూడా అమృతని గట్టిగా హగ్ చేసుకుంటాడు. తర్వాత వరుణ్ కూడా అమృత తలపై ఒక చేతిని వేసి మరొక చేతిని అమృత చుట్టూ వేస్తాడు. నీకోసం ఎంత కష్టమైనా ఎన్ని ప్రాబ్లమ్స్ని ఎదుర్కొనైనా నిన్ను చేరుకోవాలనుంది అమృత. ఇప్పుడు నేనున్న ఈ పద్మ వ్యూహం నుండి తప్పకుండా బయటపడతాను. నీకోసం తప్పకుండా అన్నింటినీ ఛేదించి నిన్ను చేరుకుంటాను అని వరుణ్ మనసులో గట్టిగా అనుకుంటాడు. కొంచెం సమయం తర్వాత వరుణ్ అమృత ఇద్దరు కూడా దూరం జరుగుతారు. అమృత వరుణ్ వైపు చూస్తూ, వరుణ్ సార్ ఐస్ క్రీమ్ కావాలి అని చిన్న పిల్లలాగా అడుగుతుంటే వరుణ్ ఒకసారి వెనక్కి తిరిగి చూస్తాడు. దూరంగా ఒక ఐస్ క్రీమ్ బండి కనిపిస్తుంది. సరే ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను, ఎక్కడికి వెళ్ళకని చెప్పి వరుణ్ అటువైపు అడుగులు వేస్తాడు. అమృతకి ఎంత హ్యాపీగా ఉందంటే అసలు ఆ టైంలో తన మనసు పడే ఆనందం ఎవరూ ఊహించలేరు. మీ మనసులో నేనున్నాను వరుణ్ సార్, కానీ ఎందుకో మీరు దేని గురించో ఆలోచిస్తున్నారనిపిస్తుంది. మీరేదైనా ప్రాబ్లంలో ఉన్నారా? మీరే ప్రాబ్లంలో ఉన్నా కూడా నేను మీ చేతిని ఎప్పటికీ వదలను వరుణ్ సార్ అని అమృత మనసులో అనుకుంటూ ఎదురుగా ఉన్న సముద్రం వైపు నవ్వుతూ చూస్తూ ఉంటుంది. ఇంతలో తనని వెనుక నుండి ఎవరో సడన్గా హగ్ చేసుకునేసరికి అమృత నవ్వు వెంటనే ఆగిపోతుంది. మరి అమృతని హగ్ చేసుకుంది ఎవరు? స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేసి తప్పకుండా లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. కొంచెం కాల్ చేసింది, అందుకే వాయిస్ సరిగ్గా రావడం లేదు. Thank you.